హలో అండి, డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అమర్ నలుగురు పిల్లల్ని తన గుండెలపై పడుకోబెట్టుకుని జోకొడుతూ ఉంటాడు. ఇక ఇదంతా పక్కనే కిటికీ దగ్గరుండి చూస్తున్న మనోహరి వాళ్ళను కోపంగా చూసి వస్తుంది. ఇక అప్పుడే మనోహరి కోపంగా చూడడం చూసిన లీల, ఏంటమ్మగారు వాళ్ళను అంత కోపంగా చూసి వచ్చారు అంటే, అమర్ గుండెలపైన అమర్ పక్కన అయినా నేనే ఉండాలి, అలాంటిది నా స్థానంలో ఆ పిల్లలుంటే నేను చూసి తట్టుకోలేకపోతున్నాను అని చెప్పేసి మనోహరి అంటుంది. తర్వాత లీల, నాకు మీ మీద కోపంగా ఉందమ్మా, ఆ బాగి అక్క అక్క అంటుంటే నన్ను కూడా పక్కన పెట్టేశారు అని చెప్పి లీల అంటుంది. నా గురించి తెలియక నాతో పెట్టుకుంది, అందుకే బాగీకి ఊహించని షాక్ ఇచ్చాను అని చెప్పి మనోహరి అంటుంది. అప్పుడు లీల, ఆవిడ గురించి నిజం తెలిసాక కూడా ఎందుకు అమ్మగారు ఆవిడను పక్కన పెట్టుకొని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు, వెంటనే ఏదో ఒకటి చేసి ఆవిడని ఇంట్లో నుంచి గెంటేయచ్చు కదా అని చెప్పి లీల అంటుంటే, ఇక అప్పుడే మనోహరి ఒకేసారి పంపించేస్తే ఈ మనోహరి అంటే ఏంటో ఆ బాగీకి ఎలా తెలుస్తుంది? ఇప్పటికే పెళ్లి ముహూర్తం పెట్టించడం వల్ల ఆ బాగీ షాక్లో ఉండిపోయింది. రేపు నేను ఇవ్వబోయే ట్విస్ట్ వల్ల ఆ బాగీకి దిమ్మ తిరిగిపోతుంది అని చెప్పి మనోహరి లీలాతో అంటుంది. తర్వాత ఏమో బాగీ ఏదో ఒకటి చేసి ఆ మనోహరిని ఓడించాలి రాథోడ్ గారు, ఓటమి అంటే ఏంటో తెలియదు అని ఆ మనోహరి విరవీగుతుంది. ఎలాగైనా సరే ఈ పెళ్లిని ఆపాలి అని చెప్పి బాగీ అంటే, ఇక రాథోడేమో ఇంకా ఎలా ఆపుతావు మిస్సమ్మ, మన పంతులు గారితో మన ప్లాన్ని తిప్పికొట్టి 4 రోజుల్లో పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టించింది, ఇప్పుడు మనం ఏం చేసి ఈ పెళ్లి ఆపగలం అని చెప్పి రాథోడ్ అంటాడు. ఇక తెల్లవారగానే ఆరు రెడీ అయిపోయి రామ్మూర్తి ఇంటికి వెళ్తూ ఉంటుంది. గుప్తా ఆరుని ఆపడానికి ప్రయత్నిస్తూ, బాలిక ఆగు బాలిక, అక్కడికి వెళ్ళిన దగ్గర నుండి అన్ని సమస్యలే, వద్దు వెళ్ళొద్దు, నా మాట విను అని చెప్పి గుప్తా ఎంత ఆపడానికి ప్రయత్నిస్తున్నా ఆరు గుప్తా మాటలు పట్టించుకోకుండా రామ్మూర్తి ఇంటికి వెళ్ళిపోతుంది. ఆరు ఇంట్లో అడుగు పెట్టగానే మంచం మీద పడుకున్న రామ్మూర్తికి ఎవరో వచ్చినట్టుగా అనిపిస్తుంది. బాగా గాలి వీస్తుంది. ఇక ఆరుతో పాటు గుప్తా కూడా ఇంట్లోకి అడుగు పెడతాడు. ఇక రామ్మూర్తి ఏమో ఇద్దరు మనుషులు అక్కడ నిల్చొని ఉన్నట్టుగా రామ్మూర్తి అటువైపే చూస్తాడు. ఇక ఆరు ఏమో ఆశ్చర్యంగా, నేను మీకు కనిపిస్తున్నానా అని చెప్పి రామ్మూర్తిని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు రామ్మూర్తి అలా చూస్తూ ఉంటే అప్పుడు గుప్తా, నేనండి, నన్ను గుర్తుపట్టారా, అమర్ సార్ వాళ్ళ ఇంట్లో పనిచేస్తున్న తోటమాలిని అని చెప్పి గుప్తా అంటూ ఉంటే, ఇక రామ్మూర్తి ఏమో రాబాబు అని చెప్పి రామ్మూర్తి అంటాడు. ఇక మంగళ ఏమో కిచెన్లో నుండి గుప్తా వైపు చూస్తూ, నీకు ఎన్నిసార్లు చెప్పాను ఇలాంటి పగటి వేషగాళ్ళను ఎందుకు ఇంట్లోకి రానిస్తావు, రానివద్దు అని చెప్పానా అని చెప్పి మండిపడుతూ ఉంటుంది. అప్పుడే రామ్మూర్తి, సమయానికి తగ్గట్టుగా ఎవరు పగటి వేషాలు వేస్తారో నాకు బాగా తెలుసు, నువ్వు నాకు ఎవరి గురించి చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి, అయినా నేను నీకు ఏం చెప్పాను, అనవసరమైన విషయాల్లో వేలు పెట్టద్దు అని చెప్పాను కదా, మరి ఎందుకు మళ్ళీ మళ్ళీ అన్ని విషయాల్లో తల దురుస్తున్నావు అని చెప్పి రామ్మూర్తి మంగళ మీద కోపడతాడు. నోరు మూసుకొని 2 కాఫీలు తీసుకురా అని చెప్పి రామ్మూర్తి ఇంటికి అతిథులు వచ్చారు కదా అని అంటాడు.
ఇక అప్పుడే మంగళ ఏమో అక్కడున్నది ఒకరే కదా, మీరేంటి రెండు కాఫీలు తీసుకురమ్మన్నారు అని చెప్పి మంగళ అడుగుతుంది. నీకు అక్కడ ఒకరే కనిపిస్తున్నారా, నాకు ఇద్దరు వచ్చినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి రామ్మూర్తి ఆరు వైపు ఎమోషనల్గా చూస్తూ ఉంటాడు. తర్వాత రామ్మూర్తి ఆరు దగ్గరకు వచ్చి తన చెంప మీద చెయ్యి పెట్టడంతో ఆరు ఎంతగానో ఎమోషనల్ అయిపోతుంది. ఇక తర్వాత ఏమో రామ్మూర్తి, బాబు మీకు కూడా ఇక్కడ ఎవరు కనిపించడం లేదా అని రామ్మూర్తి గుప్తాను అడుగుతుంటే ఇక అప్పుడే గుప్తా, లేదండి ఊరికే పక్కన అలా ఎవరన్నా ఉన్నట్టు మాట్లాడాను, మీరిద్దరు గొడవ పడుతున్నారు కదా ఆ గొడవ ఆపుదామని అని చెప్పేసి గుప్తా అంటాడు. ఇంకా తర్వాత ఏమో రామ్మూర్తి, క్షమించు బాబు, నాకు అక్కడ ఎవరో ఉన్నట్టు అనిపించారు అని చెప్పి ఇక తన కూతుర్ని తలుచుకొని వెళ్ళి మంచం మీద కూర్చొని బాధపడుతూ ఉంటాడు. సార్ నాకు ఒక సందేహం, నేను మిమ్మల్ని ఒక మాట అడగడానికి వచ్చాను అని చెప్పి గుప్తా అంటుంటే గుప్తా గారు త్వరగా అడగండి అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. నువ్వు కాసేపు సైలెంట్గా ఉంటే నేను మాట్లాడతాను అని చెప్పి గుప్తా పక్కనే ఉన్న ఆరుతో మాట్లాడుతూ ఉంటే అది చూసిన మంగళ, ఇదేంటి ఇతను ఎవరితో మాట్లాడుతున్నాడు అని చెప్పి అలా షాక్ అయి కిచెన్లో నుండి చూస్తూ ఉంటుంది. తర్వాత ఏమో గుప్తా, మీకు ఒకటే కూతురు ఉందా లేదంటే ఇంకొక కూతురు ఉందా, ఒకవేళ ఉంటే ఆ కూతురు ఇంకా బతికే ఉందా అని చెప్పి గుప్తా రామ్మూర్తిని అడుగుతాడు. ఇక అప్పుడే రామ్మూర్తి, అవును బాబు నాకు ఇంకొక కూతురు కూడా ఉంది, కానీ దురదృష్టవశాత్తు తనని చిన్నప్పుడే దూరం చేసుకున్నాను. కొన్ని కారణాల వల్ల తనని చిన్నప్పుడే ఆశ్రమంలో వదిలిపెట్టాల్సి వచ్చింది. అందరూ ఉన్నా కూడా తను అనాథలాగా బతికింది. ఆడపిల్లను అసలు ఏడిపించకూడదు అని అంటారు, కానీ నేను మాత్రం నా కూతురికి జీవితాంతం కన్నీళ్ళనే మిగిల్చాను. నేను ఒక కసాయి తండ్రిని అని చెప్పి రామ్మూర్తి ఎంతగానో బాధపడుతూ ఉంటే అప్పుడు రామ్మూర్తిని చూసి ఆరు కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఆ కూతుర్ని నేనైనా కాదా అని చెప్పి ఆరు అలా రామ్మూర్తి వైపు ఎమోషనల్గా చూస్తూ ఉంటే తర్వాత గుప్తా రామ్మూర్తితో, మీరు మీ కూతురి కోసం వెతికారా అని చెప్పి అడుగుతాడు. అప్పుడు రామ్మూర్తి, నా కూతురి కోసం నేను చాలా చోట్ల వెతికాను బాబు, అన్ని అనాథాశ్రమాలు తిరిగాను, కానీ తన ఆచూకీ మాత్రం నాకు దొరకలేదు. ఈ మధ్యనే నాకు ఒక విషయం తెలిసింది, అదేంటంటే నా కూతురు సరస్వతి అనే వార్డెన్ దగ్గర పెరిగింది అని రామ్మూర్తి అనగానే ఇక ఆరుకి తనే ఆ రామ్మూర్తి కూతురి అనే విషయం అర్థమైపోతుంది. ఇక అలా అర్థం కాగానే ఆరు ఎంతగానో ఏడుస్తూ అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు గుప్తా కూడా బాలిక బాలిక అంటూ ఆరు వెనకాలే పరిగెత్తుతూ ఉంటాడు. రామ్మూర్తి ఆరుని తలుచుకొని ఇక చిన్నప్పుడు తనని ఆశ్రమంలో వదిలిన సంఘటనలను గుర్తు చేసుకొని బాధపడిపోతూ ఉంటాడు. తర్వాత గుప్తా బాలిక బాలిక అంటూ అలా పరిగెత్తుతూ ఉంటే ఇక అది చూసిన మంగళ షాక్ అవుతుంది. ఇదేంటి అక్కడ ఎవరూ లేరు కదా, కొంపతీసి తన పుట్టుక రహస్యం తెలుసుకోవడానికి ఆరు ఆత్మగా వచ్చిందా, వెంటనే వీళ్ళిద్దరూ వచ్చి వెళ్ళిన విషయం మనోహరికి చెప్పాలి. అయినా మనోహరికి చెప్తే నాకేమిస్తుంది, నాకేమైనా డబ్బులు ఇస్తుందా, నా తమ్ముని ఏమైనా జైలు నుండి విడిపిస్తుందా, నాకే ఉపయోగం లేనప్పుడు ఇంకెందుకు చెప్పడం అనుకొని మంగళ తన పని తాను చేసుకుంటుంది. మరోవైపు బాగి గార్డెన్లో ఒకవైపు ఒంటరిగా నిల్చొని మనోహర్ని ఎలా దెబ్బ కొట్టాలా అని చెప్పి మనోహరి నాకంటే ఒక అడుగు ముందుగానే ఆలోచించి ముహూర్తాలు పెట్టిస్తుంది అని అసలు ఆలోచించలేకపోయాను అని చెప్పి అనుకుంటుంటే ఇక అప్పుడు మనోహరి భాగీ దగ్గరికి వస్తుంది. ఏంటి నిన్న నా కుటుంబం నా కుటుంబం జోలికి వస్తే చంపేస్తాను అని చెప్పి భారీ డైలాగులు చెప్పావు కదా, మరి నేను ఇచ్చిన ఒక్క షాక్తోనే అలా డీలా పడిపోయావేంటి అని చెప్పి మనోహరి అంటుంది. ఈ మనోహరితో ఎందుకు పెట్టుకున్నానా అని చెప్పి ఆలోచిస్తున్నావా, నాకు క్షమాపణ చెప్పాలని ఆలోచిస్తున్నావా అని మనోహరి భాగీతో అంటూ ఉంటుంది. ఇక భాగీ ఏమో మనోహరి వైపు సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇంత జరిగినా కూడా నీ పొగరు ఇంకా కొంచెం కూడా తగ్గలేదనమాట, చూస్తూ ఉండు నీకు మరొక ట్విస్ట్ ఇవ్వబోతున్నాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటే ఇక అప్పుడే ఇంటి ముందుకు ఒక కారు వచ్చి ఆగుతుంది. ఆ కారు రాగానే పర్ఫెక్ట్ టైంకు వచ్చేసింది అని చెప్పి కారు వైపు చూస్తూ ఇప్పుడు జరగబోయేది చూస్తూ ఉండు అని చెప్పి కారు దగ్గరికి వెళ్ళబోతుంటే ఈవిడ మళ్ళీ ఏం చేయబోతుందో అని చెప్పి భాగీ ఆలోచనలో పడుతుంది. కారు నుండి ప్రిన్సిపల్ మేడం కిందికి దిగగానే ఇక అప్పుడు మనోహరి చాలా thanks madam, నేను రమ్మనగానే వచ్చినందుకు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు ప్రిన్సిపల్ మీరు నాకు కావలసినంత డబ్బు సాయం చేసిన తర్వాత కూడా మీరు అడిగిన మాట సాయం చేయకుండా ఎలా ఉంటాను, అందుకే వచ్చేసాను అని చెప్పి ప్రిన్సిపల్ లోపలికి వచ్చి అమర్ని కలవాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమర్తో పాటు అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా హాల్లోకి వచ్చి ప్రిన్సిపల్కి నమస్కారం చేస్తారు. ఈవిడ సడన్గా ప్రిన్సిపల్ని ఎందుకు పిలిపించినట్టు, పిల్లల విషయంలో ఏం కుట్ర చేస్తుందో అని చెప్పేసి బాగి పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చేస్తుంది. పిల్లలు మెట్లు దిగుతూ కిందకి రాగానే ప్రిన్సిపల్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇప్పుడు హాలిడేస్ కదా, ఈవిడెందుకు ఇక్కడికి వచ్చింది అని చెప్పి పిల్లలు మాట్లాడుకుంటూ ఉంటారు. అంజలితో, అంజు నువ్వు మళ్ళీ ఏమైనా తింగర పని చేసావా, ప్రిన్సిపల్ మేడం ఎందుకు ఇంటికి వచ్చింది అని చెప్పి మిగతా పిల్లలు అంజలిని అడుగుతారు. అప్పుడు అంజు, స్కూలు హాలిడేస్ కదా, నేనేం తింగర పని చేస్తాను, నేనేం చేయలేదు అంటే ఇక అమరేమో మేడం మీరు ఎందుకు వచ్చారో తెలుసుకోవచ్చా అని అంటే, సార్ మీతో పిల్లల గురించి ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాను. అదేంటంటే ఎవ్రీ ఇయర్ హాలిడేస్లో మేము కరిక్యులర్ యాక్టివిటీస్ని స్టార్ట్ చేస్తాము కదా, ఈ ఇయర్ కూడా అలాగే మేము కరిక్యులర్ యాక్టివిటీస్ని మొదలు పెడదాం అని అనుకుంటున్నాం. కానీ దాంతోపాటు అకాడమిక్స్ కూడా స్టార్ట్ చేద్దాం అని అనుకుంటున్నాం. మీ పిల్లలు ఈ మధ్య వాళ్ళ అమ్మగారు చనిపోవడం వల్ల చదువులో వీక్గా ఉన్నారు, మీరు వాళ్ళను క్లాసెస్కి పంపిస్తే బాగుంటుంది అని చెప్పి ప్రిన్సిపల్ మేడం అంటుంటే ఇక అప్పుడే బాగి, పిల్లల్ని పంపించడం నాకు ఇష్టం లేదు, అకాడమిక్స్ గురించి నేను చూసుకుంటాను, వాళ్ళకు మార్క్స్ తక్కువ రాకుండా నేను చూసుకుంటాను అని చెప్పి అంటుంటే అప్పుడు ప్రిన్సిపల్ మేడం అమర్ వైపు చూస్తూ, సార్ మీ నిర్ణయం ఏంటి అని చెప్పి అడుగుతుంది. నా నిర్ణయం కూడా అదే, పిల్లల్ని పంపడం నాకు ఇష్టం లేదు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు మనోహరి బాగి వైపు చూస్తూ, చూడు మిస్సమ్మ, నువ్వేమీ పిల్లలకి అమ్మవి కాదు, పిల్లలకి కేర్ టేకర్వి మాత్రమే, ఆ విషయం గుర్తుపెట్టుకో. పిల్లల గురించి ఏ నిర్ణయం తీసుకోవాలన్నా అమర్కే హక్కు ఉంది అని చెప్పి మనోహరి, నువ్వు ఇటువంటి విషయంలో ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటే మంచిది అని చెప్పి బాగీకి వార్నింగ్ ఇస్తూ మనోహరి అమర్తో, అమర్, నేను నీతో ఒక 5 మినిట్స్ మాట్లాడాలి అని చెప్పి అమర్ని పక్కకు తీసుకెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో మళ్ళీ ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for.